కెనడాలో హత్యకు గురైన hardeep singh nijjar హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఇద్దరు అనుమానితుల్ని గుర్తించినట్లుగా కథనాలు వెలువెత్తుతున్నాయి. అయితే ఈ కేసులో కెనడా ఎటువంటి ఆధారాలు చూపలేదన్న భారత్ తాజా కథనాలపై ఏం చేయనుందనేది ఆసక్తికరంగా మారింది.
కెనడాలో ఖలిస్తాన్ ఉగ్రవాది hardeep singh nijjar హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఖలిస్తాన్ తీవ్రవాది హత్య కేసులో ఇద్దరు అనుమానితుల్ని కెనడా పోలీసులు గుర్తించినట్లు సమాచారం. ఆ ఇద్దరిని పోలీసులు అతి త్వరలోనే అరెస్టు చేసే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు వెల్లడించినట్లు అంతర్జాతీయ మీడియాలో వరుస కథనాలు వస్తున్నాయి. nijjar హత్యతో సంబంధం ఉన్నట్లుగా భావిస్తున్న ఇద్దరు అనుమానితులపై గత కొన్ని నెలలుగా కెనడా పోలీసులు గట్టి నిఘా పెట్టినట్లు సదరు కథనాలు పేర్కొన్నాయి. ఈ హత్య తర్వాత వారు కెనడా విడిచి ఎక్కడికి పారిపోలేదని, కొన్ని వారాల్లోనే ఇద్దరు అనుమానితుల్ని అరెస్టు చేసేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారని సదరు కథనాలు వెల్లడించాయి. భారత ప్రభుత్వం వాంటెడ్ టెర్రరిస్టుగా ప్రకటించిన ఖలిస్తానీ ఉగ్రవాది hardeep singh nijjar ఏడాది జూన్ పద్దెనిమిదిన దారుణ హత్యకు గురైన విషయం తెలిసిందే. కెనడాలోని సర్రేలో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు జరిపిన కాల్పుల్లో హర్దీప్ మరణించాడు. ఖలిస్తాన్ టైగర్ ఫోర్స్ సభ్యులకు కార్యకలాపాల నిర్వహణ, నెట్వర్క్ ఏర్పాటు చేయడం, శిక్షణ, ఆర్థిక సహకారం వంటివి హర్దీప్ చేస్తుంటాడు. పలు భారత వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొన్న హర్దీప్ ను భారత ప్రభుత్వం గతంలోనే ఉగ్రవాదిగా ప్రకటించింది. అయితే nijjar హత్య వెనుక భారత ఏజెంట్ల హస్తం ఉందంటూ కెనడా ఆరోపిస్తోంది. ఈ మేరకు భారత్పై కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో తీవ్ర ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. అయితే కెనడా ఆరోపణలను భారత్ తీవ్రంగా ఖండించింది. మరోవైపు ట్రూడో ఆరోపణలతో ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. భారత ప్రభుత్వం విడుదల చేసిన నలభై మంది టెర్రరిస్టుల జాబితాలో చేర్చబడిన hardeep singh nijjar గురుద్వారా పార్కింగ్ స్థలంలో కారులో బుల్లెట్ గాయాలతో చనిపోయాడు. సెప్టెంబర్లో కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో nijjar హత్య వెనుక భారత ఏజెంట్ల హస్తం ఉందంటూ చేసిన వ్యాఖ్యలతో ఇరు దేశాల మధ్య దౌత్య వివాదం రాజుకుంది. ట్రూడో వ్యాఖ్యలను భారత్ తీవ్రంగా ఖండించింది. ఖలిస్తానీ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్ను హత్యకు కుట్ర కేసులో ఓ భారతీయుడిని తమకు అప్పగించాలని అగ్రరాజ్యం ఒత్తిడి చేస్తున్న ఈ సమయంలో nijjar హత్య కేసులో అనుమానితులను అరెస్టు చేసేందుకు కెనడా పోలీసులు సిద్ధమవడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఖలిస్తానీ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్ను హత్యకు కుట్ర జరిగిన కేసులో అమెరికా దర్యాప్తుకు భారత ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని కెనడాలోని భారత రాయబారి సంజయ్ కుమార్ వర్మ తెలిపారు. కానీ nijjar హత్య కేసులో మాత్రం కెనడా దర్యాప్తునకు భారత్ సహకరించబోదని ఆయన తేల్చి చెప్పారు. భారత్తో సమాచారం పంచుకునే విషయంలో రెండు దేశాల మధ్య తేడా ఉందని, ఆ కారణంగానే భారత ప్రభుత్వం స్పందన కూడా వారి విషయంలో భిన్నంగా ఉందని అన్నారు. పన్ను హత్య కుట్ర కేసులో దర్యాప్తునకు సంబంధించి అమెరికా అధికారులు భారత్తో నిర్దిష్టమైన సమాచారాన్ని పంచుకున్నారు.
అమెరికాలోని గ్యాంగ్స్టర్లు, మాదక ద్రవ్యాల రవాణాదారులు, ఉగ్రవాదుల గురించి ఆ దేశం కీలక సమాచారం అందించింది. ఈ కుట్రలో భారత్లోని వారికి సంబంధం ఉండొచ్చని అమెరికా భావిస్తోంది. ఇక్కడ భారత్లోని వారికి సంబంధం అంటే ప్రభుత్వానికి అని కాదు, నూట నలభై కోట్ల మంది భారతీయుల్లో ఎవరో ఒకరికి అని అర్థం. న్యాయపరంగా ఆ సమాచారం సమర్థించదగినది కావడంతో అమెరికా దర్యాప్తుకు భారత ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని సంజయ్ వర్మ చెప్పారు. ఇక nijjar కేసు విషయానికొస్తే దీని దర్యాప్తుకు సంబంధించి canada నుంచి ఎలాంటి నిర్దిష్టమైన సమాచారం లేదా ఆధారాలు అందలేదు. కేసు గురించి ఎలాంటి వివరాలు లేనప్పుడు మేం దానిపై ఎలా స్పందించగలం? అందుకే ఆధారాలు ఇవ్వండి అని అడుగుతున్నాం. ఆ సమాచారం ఇవ్వనంత వరకు canada దర్యాప్తుపై మేం ఎలాంటి నిర్ణయం తీసుకోలేం. ఈ రెండు కేసుల్లో భారత స్పందన భిన్నంగా ఉండడానికి కారణమిదని ఆయన తెలిపారు. ఖలిస్తానీ ఉగ్రవాది hardeep singh nijjar హత్య కేసు విషయంలో భారత్ canada మధ్య దౌత్యపరమైన ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. అతని హత్యలో భారత ఏజెంట్ల ప్రమేయం ఉందని canada ప్రధాని జస్టిన్ ట్రూడో ఆరోపణలు చేయడం వల్లే ఇరు దేశాల మధ్య దౌత్య వివాదం నెలకొంది. రోజులు గడుస్తున్న కొద్దీ ఈ వివాదం మరింత ముదురుతుంది గాని తగ్గుముఖం పట్టట్లేదు. రెండు దేశాల మధ్య ఏదైనా వివాదం చెలరేగితే నిర్దేశిత చర్చల ద్వారా దాన్ని పరిష్కరించుకోవాలని ఆయన సూచించారు. అయితే canada భారత్ మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నిస్తున్న కొందరు పౌరుల సమూహానికి ఎలాంటి సహకారాలు అందించొద్దని ఆయన కెనడాను సూచించడం చర్చనీయాంశంగా మారింది.